సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Sir, విభజన చట్టంలో పేర్కొన్న కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, తర్వాత బయ్యారం ఉక్కు కర్మాగారం కానీ, ఇలాంటి హామీలు ఏవి పదేళ్లుగా మోదీ ప్రభుత్వం నెరవేర్చలేదు. మేము ఈసారి సార్వత్రిక ఎన్నికల తర్వాత సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పేసి ఇటీవల సార్వత్రిక ఎన్నికల కోసం ప్రత్యేక మేనిఫెస్టోని కాంగ్రెస్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మేనిఫెస్టో ఇవన్నీ ప్రచారం చేస్తుంది. ఈ అంశాలు ప్రతికూల ప్రభావం ఏమైనా చూపే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
ఏమి చూపవు, ఊత పదాలు అవి. టీఆర్ఎస్ ఇన్ని రోజులు అదే ఊత పదాలు వాడింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి అదే ఊత పదాలు వాడుతున్నది. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ రెండు వేల పద్నాలుగులో అధికారంలో రాగానే పెట్టాలని దృక్పథంతో దాని మీద సర్వే చేయిస్తే అనేక, ఒక్కటి కాదు నాలుగైదు ఎక్స్పర్ట్ కమిటీస్ ఏర్పాటు చేశాము. ఏ ఒక్కరు కూడా బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ ఫీజిబిలిటీ కాదు కాదు అని చెప్పారు. ఎందుకంటే నిన్న కూడా నేను ఒక మీడియా సంస్థకి చెప్పడం జరిగింది, ఏదైనా ఒక ఉత్పత్తి తయారు చేస్తే, ఈ సెల్ ఫోన్ తయారు చేస్తే ఇది ప్రపంచంలో దీని కాస్ట్కు పోటీ పడి మార్కెటింగ్లో నిలబడాలి. కాదు కాదు ఇది government, Telangana government, government of India తయారు చేసినటువంటి ప్రభుత్వ స్టీల్ పరిశ్రమ కాబట్టి దీనికి రేటు మేము మిగతా కంపెనీలు తయారు చేసేటువంటి స్టీల్ కంటే ఒక ఐదు వేల రూపాయల టన్నుకు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొనండి అంటే ఎవడు కొనడు. కాబట్టి బయ్యారంలో తయారైనటువంటి ఐరన్ ఓర్ ఏదైతే ఉన్నదో అది ఆ రకమైనటువంటి క్వాలిటీ ఐరన్ ఓవర్ లేదు, ఆ రకంగా స్టీల్ తయారు కాదు. ఇతర ప్రాంత ఛత్తీస్గఢ్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ స్టీల్ తయారు చేస్తే అల్టిమేట్ ప్రొడక్ట్ బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రపంచం, ఎందుకంటే మనము ఆర్థిక సంస్కరణలు ఏర్పడిన తర్వాత ఈరోజు ఏ వస్తువైనా ప్రపంచంతో పోటీ పడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.